ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. కన్యా రాశి మాస ఫలితాలు. కుజుడు 11వ ఇంట్లో, సూర్యుడు 2వ ఇంట్లో, 3వ ఇంట్లో బుధుడు, 4వ ఇంట్లో శుక్రుడు. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, కుజుడు 11వ ఇంట్లో ఉన్నాడు. ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్, కోరికలు తీర్చుకుంటారు. మీకేమైనా కోరికలు ఉంటే అవన్నీ మీరు ఈసారి తీర్చుకుంటారు. తర్వాత సూర్యుడు 2వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఫోకస్, సూర్యుడు అంటే ఫోకస్, దేని మీద మనం ఫోకస్ పెడుతున్నాం జీవితంలో. సూర్యుడు 2వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఫోకస్ అంతా బ్యాంక్ అకౌంట్, ఇన్వెస్ట్మెంట్, మనీ, డబ్బు మీద ఉంటుంది. డబ్బు ఇంకా మాట, రెండో ఇల్లు అంటే మాట ఇంకా డబ్బు, accumulated family, accumulated health. So ఇక్కడ జరిగేది ఏంటి, మన ఫ్యామిలీని మనం బాగా చూసుకోవాలి, ఈ ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకోవాలి, ఫ్యామిలీ ఫ్లోటర్ తీసుకోవాలి, హెల్త్ ప్లాన్ తీసుకోవాలి. సో బేసిక్గా కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద ఉంటుంది. తర్వాత బుధుడు 3వ ఇంట్లో, శుక్రుడు 4వ ఇంట్లో. సో మాట చాలా మనం జాగ్రత్తగా మాట్లాడతాం, పరాక్రమం కూడా ఆచితూచి అడుగు వేస్తారు. సో ఇది ఎలా ఉంటుందంటే సిచ్యువేషను, మీరు ఆలోచించి మాట్లాడతారు కానీ మీ మాట ఎదురోడికి నచ్చదు. అంటే తప్పు మాట్లాడుతున్నారు కానీ మీరు నేను కరెక్టే మాట్లాడనే, ఆలోచించి మాట్లాడనే, కానీ ఎదురోడికి నచ్చట్లేదు. సో ఈ సిచ్యువేషన్ డీల్ చేస్తున్నారు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ మీ పని సక్సెస్ అవుతుంది. అంటే ఈ జర్నీలో ఇప్పుడు ఏదైనా పని సక్సెస్ అవ్వాలంటే ముందు అవతలాన్ని కన్విన్స్ చేయాలి, వాడు మన మాట వింటాడు, మనం వాడి మాట వింటాడు, తర్వాత పని అవుతుంది. సో పని అయితే అవ్వడం గ్యారంటీ, మీరు అనుకున్నది జరుగుతుంది. మీరు ఎక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నారో అక్కడికి వెళ్తారు. మీ వ్యాపారం బాగా జరుగుతుంది. అంటే క్లయింట్ వచ్చినప్పుడు, ఆ కస్టమర్ షాప్కి వచ్చినప్పుడు వాగ్వాదం జరుగుతుంది, ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఇది అది, గొడవ గొడవ ఇబ్బంది. కానీ చివరికి వాడు ఆ ప్రోడక్ట్ కొని వెళ్తాడు, ప్రాఫిట్ వస్తుంది. కానీ మీరు వాడిని కన్విన్స్ చేయడానికి ట్రై చేయాలి. చిరాకు పడి వాడి మీద అరిచేయడం, వాడిని వెళ్ళిపోరా అవసరం లేదు అని మాట్లాడకూడదు. Customer is God. So మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కొంచెం పేషెన్స్, సహనం, సబూరి, సాయిబాబా. సో ఇక్కడ పాయింట్ వ్యాపారస్తుల గురించి చెప్పేశా. ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళ గురించి మాట్లాడదాం.
జాబ్ చేసే వాళ్ళకి బాగానే ఉంది, పెద్దగా గొప్పగా ఏం లేదు, పెద్దగా నీచంగా కూడా ఏం లేదు, బాగానే ఉంది, నో నీడ్ టు వరీ. తర్వాత ఈ విదేశీ యానం చేస్తున్న వాళ్ళకు కూడా నో నీడ్ టు వరీ, మంచి బ్లెస్సింగ్ ఉంది. ఈ విదేశీ సూర్యుడు కంట్రోల్ చేస్తున్నాడు కాబట్టి నో నీడ్ టు వరీ. కొంచెం డబ్బులు ఎక్కువ ఖర్చు అయ్యేటట్టు ఉంది. ఫస్ట్ అటెంప్ట్లోనే ఆ వీసా రాకపోవచ్చు, సెకండ్ అటెంప్ట్ థర్డ్ అటెంప్ట్లో వీసా అనేది ఇంటర్వ్యూ అనేది క్లియర్ అవ్వడం జరుగుతుంది. సో బేసిక్గా అంటే మొదటి ప్రయత్నంలో అవ్వదు, రెండో ప్రయత్నంలో మూడో ప్రయత్నంలో విదేశీ యానాలు ఇవన్నీ అవుతాయి అన్నమాట. ఫ్యామిలీతో రిలేషన్స్ బాగున్నాయి, భార్యతో ఏ ఇబ్బంది లేదు, పిల్లలు అందరూ కరెక్ట్గా ఉన్నారు. So it's all about management అనమాట. ఈసారి కన్యారాశి వాళ్ళకి ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అంతా మీ మేనేజ్మెంట్ బట్టి ఉంటుంది. మనకు చాలాసారి అర్థం కాదు, మనము పని అవ్వదు అనుకుంటాం, కానీ చివరికి ఆ పని అవుతుంది. కానీ మీరు ప్రయత్నం చేయకపోతే మధ్యలో ఆపేస్తే అదే వచ్చిన సమస్య. ఫెయిల్యూర్ ఎవరికి వస్తుంది అంటే మధ్యలో ఆగిపోతే ఇది అవ్వదు, హోప్ వదిలేస్తారు చూడండి, వాళ్ళకి పని అవ్వదు. సో మీరు విపరీతమైన ఇబ్బందులు వస్తే జనాలు చిరాకు పెడతారు, మీరు మాత్రం కూల్గా ఉండండి, అయిపోతుంది పని. దాని మధ్యలో వదిలేసి పారిపోమాకండి, అన్నీ సెట్ అయిపోతాయి. సక్సెస్కి ఫెయిల్యూర్కి అదే డిఫరెన్స్. ప్రయత్నం చేస్తూ ఉండాలి చివరి వరకు, అదే సీక్రెట్కి సక్సెస్. సో కన్యారాశి వాళ్ళు బేసిక్గా ఇలా చేసుకోవాలి. తర్వాత పరిహారాల గురించి మాట్లాడదాం. పరిహారాల గురించి మాట్లాడితే కన్యారాశి వాళ్ళు విష్ణు సహస్రనామం చేసుకోవాలి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి, కొంచెం మంచి గుడికి, కొంచెం పెద్ద బాగా ఫేమస్ ఉన్న గుడికి వెళ్ళండి. ఇప్పుడు హైదరాబాద్ అనుకోండి, ఆ హిమాయత్ నగర్లో టీటీడీ టెంపుల్ ఉంటుంది. అలా మీ ఊరిలో కొంచెం మంచి పెద్ద వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. బాగా ఎక్కడో బాగా ఎనర్జీ ఉంది, స్ట్రెంగ్త్ ఉంది వెంకటేశ్వర స్వామి గుడికి, ఆ టెంపుల్కి వెళ్ళండి. వెళ్ళి ఆరాధన చేయండి, అక్కడ ప్రసాదాలు పంచండి, మంత్రాలు కూడా అక్కడే జపించండి కూర్చొని. ఇంట్లో కూడా మనము మంత్రాలు ఉచ్చారిస్తాం, కానీ గుడికెళ్ళి కూడా సాధన చేయాలి. ఎంతో కొద్దిగా 1 అవర్ గుడిలో కూర్చొని సాధన చేస్తే అది వేరు, ఇంట్లో యాక్టింగ్ చేయడం వేరు, సెట్కి వెళ్ళి కెమెరా ముందు అందరితో కలిసి యాక్టింగ్ చేయడం వేరు. చిరంజీవి ఎంత గొప్ప యాక్టర్ అయినా సెట్కి వెళ్ళి కెమెరా ముందు అందరితో పాటు యాక్టింగ్ చేస్తున్నాడు కదా. సో ఇదే అర్థం చేసుకోవాలి. గుడికెళ్ళి మీరు ఈసారి మంత్రజపం చేయాలి. ఆ మాలలు, జపమాలలు ఉంటే అవి తీసుకెళ్ళండి. 108 సార్లు మీ ఇష్టం ఎన్నిసార్లు చేసుకుంటారో గుడిలో కూర్చొని చేయండి కన్యారాశి వాళ్ళు ఈసారి. ఇదే మీకు రెమెడీ.
So no need to worry, అంతా బాగుంది. మీ కీవర్డ్ సహనం. ఈసారి సహనం, పేషెన్స్, జస్టిస్ మెయింటైన్ చేయండి, అంతా బాగుంటుంది. ఇంకా కన్యరాశి వాళ్ళ గురించి మాట్లాడాలంటే, కన్యరాశి వాళ్ళు ఈసారి మీరు చేసుకోవాల్సింది ఏంటంటే, కొంచెం ఈ ప్రాక్టికల్ వరల్డ్ ఏదైతే ఉందో దానికి మీరు కొంచెం దూరంగా వెళ్ళిపోతారు. కొంచెం అందరినీ దూషించి ద్వేషించి తలుపులు కిటికీలు లాక్ చేసే బదులు ఒకసారి డోర్ తీసి చూడండి, వాళ్ళు ఎలా ఉన్నారు, మనం ఎలా ఉన్నాము, అర్థం చేసుకొని అడ్జస్ట్ చేయండి. Adjustment and compromise. పెళ్ళి కూడా అదే దాని అర్థం. పెళ్ళంటే ఇప్పుడు ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇది చెప్తే చాలా బాగుంటుంది. పెళ్ళి అంటే అడ్జస్ట్మెంట్ అండ్ కాంప్రమైజ్ అని చెప్తే ఎవడొక్కడు నన్ను కొడతారు కనిపిస్తే. కానీ నిజానికి యాక్చువల్గా అదే పెళ్ళి, అడ్జస్ట్ చేసుకోవాలి. ఇద్దరు వ్యక్తులు అడ్జస్ట్ చేసుకుంటేనే పెళ్ళి, అడ్జస్ట్ చేసుకోలేకపోతే డైవర్స్. సో అలానే ఈసారి కన్యారాశి సిచ్యువేషన్ అడ్జస్ట్ చేయండి, బాగుంటుంది. శ్రీమాత్రే నమః. Thank you అండి, thank you so much, ధన్యవాదాలు. నమస్కారం అండి. కార్తీక మాసం రాశి ఫలితాలకు స్వాగతం. కార్తీక మాసం అనగా కృష్ణుడు నరకాసురుణ్ణి చంపిన మాసం, రాముడు రావణాసురుణ్ణి వధించిన రోజు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చెడు నాశనం అనేది జరుగుతుంది. అంటే రాముడికి చాలా మంచి రోజు, కృష్ణుడికి చాలా మంచి రోజు. రాముడికి కృష్ణుడికి కలిసి వచ్చిన మాసం కార్తీక మాసం. అదే నరకాసురుడికి రావణాసురుడికి కలిసి రాని రోజు, కలిసి రాని మాసం కార్తీక మాసం. అంటే ఈ మాసం కొందరికి చాలా బాగుంటుంది, కొందరికి చాలా దారుణంగా ఉంటుంది. మనం కార్తీక మాసంలో చూస్తూ ఉంటాం, వ్యాపారస్తులకి అనారోగ్య సమస్యలు వస్తాయి, మంచి వాళ్ళకి మంచి ఫలితాలు జరుగుతాయి, జాబ్ రావడం జరుగుతుంది, బిజినెస్ రావడం జరుగుతుంది. ఎప్పుడైనా ఒక మనం కాయిన్ తీసుకుంటే దానికి ఎలా అయితే రెండు వైపులు ఉంటాయో కార్తీక మాసానికి కూడా రెండు వైపులు ఉంటాయి. ఒకటి మంచి, ఒకటి చెడు, మధ్యలో ఏమీ ఉండదు. ఓ మాదిరిగా వెళ్తున్నట్టు ఉంది, ఓ మాదిరి జీవితం, అలా ఏమీ ఉండదు. ఈసారి చాలా మంచి జరుగుతుంది, లేకపోతే చాలా చెడు జరుగుతుంది. ఈ మాసం వైశిష్ట్యమే అది. సో ఇప్పుడు దాకా మీరు చేసిన పనులన్నీ మంచి పనులు అయితే మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. మీరు చెడు మార్గంలో వెళ్ళి ఎక్కువ రేట్లకు సరుకులమ్మి లాభ పొందితే ఈ మాసం మొత్తం బయటకు వచ్చేస్తుంది వ్యాధి రూపాన్ని. సో మీరు అర్థం చేసుకోవాలి, కార్తీక మాసం అనేది చాలా స్పెషల్ మాసం, మామూలు విషయం కాదు. శివుడు, కార్తికేయుడు వీళ్ళు పాలించే మాసం కార్తీక మాసం.
ఈ మనకు చూసుకుంటే ఎన్ని మాసాలు వచ్చినా కార్తీక మాసం వైశిష్ట్యమే వేరు. అయ్యప్ప స్వామి మాల కూడా కార్తీక మాసంలోనే వేస్తారు. ఎందుకంటే కర్మలన్నీ మనం తీసి పడేసే మాసం ఇది. ఎన్ని పాపాలు చేస్తున్నా మీరు ఈ మాసం మీరు పద్ధతిగా ఉంటే, దీక్ష తీసుకుంటే బాగా కలిసి వస్తుంది. అయ్యప్ప దీక్ష తీసుకుంటే అద్భుతం, ఇంకా మీ జాతకం మహర్జాతకం అయిపోతుంది.